Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారు ఆర్థిక పరంగా అభివృద్ధి పొందడానికి ఎలాంటి పరిహారం పాటించాలి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. కృతిక నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాల్లో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశిలో జన్మించిన వారికి ఓపిక ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వృషభ రాశి వారికి ధనానికి అధిపతి బుధుడు. ఈ రాశి వారు జన్మచక్రంలో బుధుడు అనుకూలంగా ఉంటే వీరు వారి యొక్క సంతానం పరంగా ఆర్థిక అభివృద్ధిని పొందుతారు. అంటే వృషభ రాశి గల వారికి పెళ్ళై వారికి సంతానం కలిగిన తర్వాత వారి జీవితంలో అదృష్టం కలుగుతుంది. అప్పటి నుంచి వారికి ఆకస్మిక ధనలాభం రావడం కారణంగా వీరికి ఇటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. అంటే ఈ రాశి వారి జీవితంలో ధనయోగాన్ని కలిగించేది వారికి పుట్టబోయే సంతానం. ఈ రాశిలో తొంభై తొమ్మిది శాతం మందికి తప్పకుండా వారికి సంతానం కలిగిన తర్వాతే ఆర్థిక ధనలాభం కలుగుతుంది. మిగతా వన్ పర్సెంట్ వారికి బుధుడు యొక్క ప్రతికూల ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. అందువల్ల వీరు ఈ సమయంలో విష్ణుమూర్తిని అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం ద్వారా బుధుడి యొక్క ప్రతికూల ప్రభావం తగ్గి అనుకూల ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా బుధుడి యొక్క అనుకూల ప్రభావం లేని వారు శుక్రవారం మరియు శనివారం నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా వృషభ రాశి వారికి బుధగ్రహం అనుకూలంగా లేకపోతే వ్యాపార పరంగాను అలాగే షేర్ మార్కెట్లో వ్యాపారం చేసే వారికి విపరీతమైన నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించే ముందు అలాగే షేర్ మార్కెట్లో మీ డబ్బులని ఇన్వెస్ట్ చేసే ముందు మీ రాశిపైన బుధగ్రహం యొక్క ప్రభావం ఎలా ఉందో చూసుకొని ఆ తర్వాత మీరు ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించడం కానీ లేక షేర్ మార్కెట్లో మీ డబ్బులు పెట్టడం కానీ చేయండి. ఒకవేళ బుధగ్రహం అనుకూలంగా లేకపోతే మీరు ఆర్థిక పరంగా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల ఈ వృషభ రాశి వారు ఈ రెండు విషయాలలో మీ యొక్క గ్రహ స్థితిని అనుసరించి నిర్ణయాలను తీసుకోవడం మంచిది. సో ఫ్రెండ్స్, చూశారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.